హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ టెట్ మరియు DSCకి సంబంధించి సైకాలజీలో మూర్తిమత్వం అనే అంశాన్ని నేర్చుకుందాము. సో ఇది నేను సొంతంగా ప్రిపేర్ చేసుకున్న నోట్స్. సో ఈ నోట్స్ కంప్లీట్గా తెలుగు అకాడమీ బుక్ నుంచి ప్రిపేర్ చేసుకున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా నేర్చుకుందాము. సో మూర్తిమత్వము భావన. మూర్తిమత్వాన్ని ఆంగ్ల భాషలో పర్సనాలిటీ అని అంటారు. ఈ పర్సనాలిటీ అనే పదం పర్సోనా అనే లాటిన్ భాషా పదం నుండి తీసుకోబడింది. సో లాటిన్ భాషలో పర్సోనా అంటే ముసుగు అని అర్థం. నెక్స్ట్, గ్రీకు దేశంలో రంగస్థల కళాకారులు, మన దేశంలో కథాకళి నృత్యకారులు ముసుగును ధరించి అభినయం చేసి ఏ పాత్ర పోషిస్తున్నారో ఆ వ్యక్తి మూర్తిమత్వాన్ని ప్రదర్శించేవారు. ఇప్పుడు మూర్తిమత్వ నిర్వచనాలు. సో ఏ మనో శారీరక విధానాలైతే ఒక విశిష్టమైన పద్ధతిలో వ్యక్తి పరిసరాలకు సర్దుబాటు చేసుకునేలా చేస్తాయో ఆ శక్తుల చైతన్యపూరిత నిర్వహణే అతని మూర్తిమత్వం అని నిర్వచించినది గోడార్డ్ డబ్ల్యూ ఆల్పోర్ట్. నెక్స్ట్, ఇవ్వబడిన ఒక సన్నివేశంలో వ్యక్తి ఏ విధంగా ప్రవర్తిస్తాడో ప్రాగుక్తీకరించేందుకు దోహదపడేదే అతని మూర్తిమత్వం అని నిర్వచించినది ఆర్బి క్యాటిల్. నెక్స్ట్, వ్యక్తిలోని సమగ్ర వాస్తవ ప్రవర్తనా రీతులనే మూర్తిమత్వం అంటారు అని నిర్వచించినది ఐసెంక్. నెక్స్ట్, దీర్ఘకాల వాస్తవ పరిశీలన ద్వారా వ్యక్తమయ్యే విశ్వసనీయమైన క్రియాత్మక శక్తుల సముదాయమే మూర్తిమత్వం అని నిర్వచించినది వాట్సన్. నెక్స్ట్, సంస్కృతి యొక్క ఆత్మాశ్రయ పక్షమే మూర్తిమత్వం అని నిర్వచించినది ఈ ప్యారిస్. నెక్స్ట్, మూర్తిమత్వం అంటే వ్యక్తి లక్షణాంశాల యొక్క గుణాత్మక నమూనా అని నిర్వచించినది జేఎఫ్ బ్రౌన్. సో వ్యక్తి శారీరక మానసిక లక్షణాల పరిసరాల ప్రతిచర్య లబ్ధంతో ఒక వ్యక్తి వాస్తవిక చర్యాస్థితిని ప్రతిబింబించేదే అతని మూర్తిమత్వం అని మూర్తిమత్వం గురించి చెప్పుకోవచ్చు. నెక్స్ట్, మూర్తిమత్వ స్వభావం. సో మూర్తిమత్వ స్వభావం అంటే ప్రతి వ్యక్తిలో విలక్షణమైన మూర్తిమత్వాన్ని కలిగి ఉంటాడు. నెక్స్ట్, వ్యక్తి మూర్తిమత్వంపై అనువంశికత, పరిసరాలు ప్రభావం చూపిస్తాయి.
నెక్స్ట్ మూర్తిమత్వాన్ని అంచనా వేయవచ్చు మరియు వివరించవచ్చు. నెక్స్ట్ మూర్తిమత్వం స్థిరంగా ఉంటుంది కానీ స్తబ్దంగా ఉండదు. నెక్స్ట్ స్వీయ చేతనత్వం మూర్తిమత్వ లక్షణాలలో ఒకటి. నెక్స్ట్ అభ్యసనం, అనుభవాలు మూర్తిమత్వ అభివృద్ధికి దోహదం చేస్తాయి. నెక్స్ట్ మూర్తిమత్వం కొన్ని లక్షణాంశాల సముదాయం కాదు, వ్యక్తి యొక్క అన్ని లక్షణాంశాల సమగ్ర స్వరూపము. నెక్స్ట్ ఏ ఇద్దరు వ్యక్తులు పూర్తిగా ఒకే రకమైన మూర్తిమత్వం కలిగి ఉండరు. నెక్స్ట్ మనోవిశ్లేషణ సిద్ధాంతం ప్రకారం మూర్తిమత్వం మారదు, కానీ ఆధునిక మనోవిజ్ఞాన మానవతా సిద్ధాంతాలు మూర్తిమత్వాన్ని పునర్వ్యవస్థీకరించుకునే సామర్థ్యం వ్యక్తిలో ఉందని తెలుపుతున్నాయి. నెక్స్ట్ మూర్తిమత్వం ప్రత్యేకమైంది, ప్రతి వ్యక్తిలోనూ సర్దుబాటు చేసుకునే ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. నెక్స్ట్ ప్రతి ఒక్కరి మూర్తిమత్వ వికాసము వంశపారంపర్య లక్షణాలు మరియు పరిసరాలపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ మూర్తిమత్వాన్ని వ్యక్తి లక్షణాల ద్వారా అంచనా వేయవచ్చు. నెక్స్ట్ అభ్యసనం మరియు అనుభవాల ద్వారా మూర్తిమత్వం ఏర్పడుతుంది. మూర్తిమత్వంలో స్వీయ చేతనత్వం ముఖ్యమైన అంశము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you watching this video.